ఈరోజు మేము మహబూబ్నగర్ జిల్లాకు వచ్చినామండి. సీఎం ప్రోగ్రామ్ నడుస్తుంది ఇక్కడ. సీఎం ప్రోగ్రాంలో మాకు అకామిడేషన్ ఏ విధంగా ఉందో మీకు చూపిస్తానండి. ఈ స్ట్రైట్కి పోవాలి. ఈ స్ట్రైట్కి వెళ్తున్నామండి. ఇక్కడ ఒక స్కూల్ ఇచ్చారు, గవర్నమెంట్ స్కూల్ మాకు అరేంజ్ చేశారు ఇక్కడ. ఇక్కడ పబ్లిక్ ఉదయం పూట నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు పట్టుకుంటారు అందరూ కూడా. డైలీ వస్తాయి నీళ్ళు ఎట్లా?
రోజు ఒక్కరోజు తప్పించి ఒక రోజు వస్తాయి సార్.
ఆహా, నీళ్ళు పట్టుకుంటారు, బిందెలలో నీళ్ళు పట్టుకుంటారు అందరూ కూడా, మంచి నీళ్ళు. ఒకప్పుడు మహబూబ్నగర్ జిల్లా అప్పుడు చాలా వెనకబడింది, ఇప్పుడు చాలా అభివృద్ధి పథంలో ముందుకు పోతుంది. మా పోలీస్ వాళ్ళు కూడా ఇద్దరు నడుచుకుంటూ పోతారు టిఫిన్కా. నమస్తే మేజర్, టిఫిన్ పోతారా?
టిఫిన్కి.
అందరు కూడా నీళ్ళు పెట్టుకుంటారు బజార్లలో, పంపులు వస్తుంటాయి మంచిగా. ఇవన్నీ ఎట్లుంటాయి వీధులు ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలో. ఎటు వెంకటరామరెడ్డి టిఫిన్ పోతున్నావా? పోలీస్ మిత్రులు అందరూ కూడా టిఫిన్ చేయడానికి పోతారండి, డ్యూటీలు ఉంటాయి కాబట్టి. ఇక నడుచుకుంటూ మాకు అకామిడేషన్ ఇచ్చిన ఏరియాకి మేము పోతున్నామండి, మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ మంచిగా ఉంది ఏరియా కూడా, ఇక్కడ ప్రశాంతంగా ఉంది. పీస్ఫుల్ ఏరియాలో మాకు అకామిడేషన్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. మేము రాత్రి 1 గంటకి రావడం జరిగింది ఇక్కడికి. 1 గంటకు వచ్చి ఈ స్కూల్ ఎత్తుకునేసరికి గంట సేపు పట్టింది మాకు. జీపీఎస్ కూడా కరెక్ట్గా చూపించలేదు. ఈ విధంగా రాత్రి 1 గంట నుంచి ఇక ఈ పడుకొని లేచి మేము కూడా రెడీ అవుతున్నాం డ్యూటీకి అండి. ఆ కనబడే గ్రౌండ్ స్కూల్ అనమాట. ఇక్కడ పెద్ద స్కూల్ ఇది. ఈ ఏరియాలో ఇదే పెద్ద ఫేమస్ స్కూల్ ఇది. మా పోలీసు మిత్రులందరూ కూడా ఇక్కడ అకామిడేషన్ ఇవ్వడం జరిగింది రాత్రి. చూపిస్తే మీకు అకామిడేషన్ ఏ విధంగా ఉందో.
ఆడ ముఖం లేదు అన్ని ఆడ ఎట్లుందంటే అట్లా ఉంది పరిస్థితి ఆడ.
ఇదండి గ్రౌండ్, స్కూల్ గ్రౌండ్ ఇది. ఈ గ్రౌండ్లో మా మిత్రులు కొంతమంది వాకింగ్ చేస్తారు. గ్రౌండ్ బాగుంది. లోపల పోతున్నా. ఇది స్కూల్ అండి, పెద్ద స్కూల్ ఇది.
మా పోలీసు మిత్రులందరూ కూడా వాకింగ్ చేస్తారు మంచిగా. పోలీసుల సమయం దొరకదండి. మా పోలీసుల సమయం దొరికినప్పుడు మేము ఉపయోగించుకుంటాం వాకింగ్ అనేది. చూడండి, శ్రీనివాసరావు గారని మా ఫ్రెండ్ మిస్టర్.
పేరు గుర్తులేదు.
ఓకే, వాకింగ్ చేస్తారు, చేయండి మంచిగా. వాతావరణం అంటే మంచిగా ఉంది ఇక్కడ. నరసింహరావు అనే మావాడు అప్పుడే రెడీ అవుతున్నా యుద్ధానికి. యుద్ధానికి రెడీ అవుతున్నావు నరసింహరావు. అందరూ కూడా గ్రౌండ్లలో నైట్ పూట గ్రౌండ్లోనే పండుకుని ఉండే చల్లటి గాలికి. ఈ కొంతమంది ఇసుకలోనే ఇక్కడ పక్క వేసుకుని ఇక్కడ పండుకురు మా వాళ్ళు. చల్లగా ఉంది ఇక్కడ మంచిగా రాత్రి. మా మిత్రుడు జంగం సురేష్ ఇంకా ఇప్పుడే లేచినట్టుంది, మంగడుతున్నా. యుద్ధానికి రెడీ అవుతున్నా డ్యూటీకి.
అదే.
మా పోలీసు మిత్రులు ఇంకా రెడీ కావట్లేదు, అంతా రెడీ అవుతారు. తొందర రెడీ కాతాం డ్యూటీకి. ఇక్కడ కొంతమంది ఇక్కడ పండుకోవడం జరిగింది ఇక్కడ రాత్రి. చూడండి, మేము ఎక్కడైనా సరే డ్యూటీలో పోయినప్పుడు మన ఇంట్లో ఉన్నట్టు ఉండదండి. ఎక్కడైనా మేము అడ్జస్ట్మెంట్ అవుతాం పోలీసుల్లో. అన్న నమస్తే. రెడీ అవుతున్నా డ్యూటీకి? అరే ప్రసాద్, ప్రసాద్, ఏయ్, డ్యూటీ ఏమైంది రావు?
వస్తున్నా, వస్తున్నా. ఇంకోటి రీల్ అంటే రీల్. ఆగరా నాయనా, ఆగు.
తొందర రెడీగా టిఫిన్ చేసేద్దాం. ఈ ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెడీ అవుతారు మా మిత్రులంతా. అక్కడ అప్పుడు ఫ్యామిలీతో మాట్లాడుతారు మా అన్నగారు. ఎందుకంటే మరి బాగోగులు కూడా చూసుకోవాలి కదా. ఇది గ్రౌండ్. మా మిత్రులు అప్పుడే స్నానం చేస్తారు. కొంతమంది మొఖాలు కడుగుతారు మా మిత్రులందరూ కూడా. ఇక ఎట్టైనా 10ంటికల్లా రెడీ కావాలి డ్యూటీకి. ఇక కొంతమంది అక్కడ కూర్చోరు మా మిత్రులు. ఇంకా మా మిత్రులంతా ఇంకా రెడీ కాలే, కొంతమంది రెడీ అవుతారు. దశల వారీగా రెడీ అవుతారు అంతా. కొంతమంది వాకింగ్ చేస్తారండి. అంటే మంగడుకుంటే వాకింగ్ చేస్తారు మంచిగా. రెండు పనులు అవుతుంది మా పోలీసుల్లో. టైం సమయం దొరకదు కాబట్టి ఇలాంటప్పుడే మేము వాకింగ్ చేస్తాం మంచిగా.
ఇక్కడ మా ఫ్రెండ్ శ్రీకాంత్ అని క్లాస్మేట్ అండి, హెడ్ కానిస్టేబుల్ అండి రీసెంట్గా. మా ఫ్రెండ్ కూడా మేము కేఆర్ కాలేజ్ కోదాడలో చదువుకున్నాం, బాలాజీ నగర్ తండలో చదువుకున్నాం. ఈ స్థాయికి ఎదిగిండు, కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్. నమస్తే బ్రదర్, బాగున్నావా? రెడీ కావట్లే డ్యూటీ ఇంకా? ఈ అన్న సీనన్ననే అన్నగారు గరడపల్లిలో పనిచేస్తారు. మావాడు రాజేష్ మిత్రుడు, ఇక్కడ చింతలపాలెంలో పనిచేస్తారు మావాడంతా. ఇంకా మీరు రెడీ కావట్లేదు తమ్ముడు? ఇంకా టిఫిన్ చేద్దాం, తొందర రెడీ కండి, మీకోసం మేము వెయిట్ చేస్తున్నాం.
ఇద్దరు అన్నదమ్ములు టీఎల్ పని లేదంట, ఎవడో ఒకటి ఏదన్నా.
ఏ, అందరికి పట్టే కానీ టిఫిన్ చేద్దాం, తొందర రెడీ కండి. ప్రసాద్ నమస్తే.
నమస్తే, గుడ్ మార్నింగ్.
రెడీ అయినా?
రెడీ అయినా, అన్ని రెడీ.
అన్నీ అంటే ఏంటి?
అన్ని.
పోలీసులు గ్రౌండ్లో పిల్లలు కూడా వచ్చారండి ఇక్కడ, లోకల్ పిల్లలు. వీళ్ళు మరి ఇక్కడ వాలీబాల్ ఆడటానికి వచ్చారు. ఏం తమ్ముడు, డైలీ వాలీబాల్ ఆడతారు ఇక్కడ? ఇది మరి గ్రౌండ్లో కట్టలే ఇంకా? నెట్ కట్టరి, మేము ఆడదాం మేము కూడా. నెట్ కట్టలే ఎందుకు? నెట్ కట్టుకుంటే మంచిగా ఉంటుంది తమ్ముడు, వాలీబాల్ మంచిగా ఆడొచ్చు తెలుసా? చిన్నప్పుడు మేము ఆడినప్పుడు నెట్ కట్టుకోవాలి. ఉంది కదా, మీకు అవకాశం ఉంది కదా గ్రౌండ్లో. తమ్ముడు ఎంజాయ్ చేస్తున్నా మంచిగా వాలీబాల్.